ఓం శ్రీ మాత్రే నమః.
భక్త బృందానికి స్వాగతం. ఈ రోజు మనం పరమశక్తి స్వరూపిణి లలితా త్రిపుర సుందరి దేవి యొక్క మహోన్నత కథను తెలుసుకుందాం. ప్రస్తుతం నడుస్తున్న దేవీ నవరాత్రుల్లో అమ్మవారు లలితా త్రిపుర సుందరి రూపంలో దర్శనం ఇస్తారు. లలితా దేవిని త్రిపురాత్రయంలో రెండవ శక్తిగా పరిగణిస్తారు. ఆమె సకల లోకాతీతమైన కోమలత్వం కలిగిన మాతృమూర్తి. ఆమె నిత్యం కాంతిని వెదజల్లుతూ ఉంటుంది. ఆమె ఆవిర్భవించినప్పుడు ఉదయిస్తున్న కోటి సూర్యుల కాంతులతో వెలిగిపోతూ కనిపించింది. అమ్మవారి వర్ణం లేత దానిమ్మ రంగులో ఉంటుంది. ఆ కాంతులను వెదజల్లడం ప్రారంభించగానే భువనాలన్నీ కూడా ఆ రంగులో మారిపోయాయట. ఆమె నాలుగు చేతులలో పాసం, అంకుశం, చెరుకు విల్లు మరియు ఐదు పుష్ప బాణాలను ధరించి ఉంటుంది. ఆమెను శ్రీచక్రానికి అధిష్టాన దేవతగా ఆరాధిస్తారు. ఆ తల్లి దారిద్ర దుఃఖాలను తొలగించి సకల ఐశ్వర్య అభిష్టాలను సిద్ధింపజేస్తుంది. ఆవిర్భావం. పరమేశ్వరుడు సతీ వియోగం తర్వాత హిమాలయాల్లో ధ్యానంలో నిమగ్నమై ఉంటాడు. శివుడిని ధ్యానం నుండి మేల్కొల్పడానికి దేవతలు మన్మధుడి సహాయం కోరారు. మన్మధుడు చెట్టు చాటు నుండి శివునిపై పుష్ప బాణం ప్రయోగించగా శివుని ధ్యానం చెదిరిపోయింది. కోపోద్రిక్తుడైన పరమశివుడు తన మూడో కన్నును తెరవగా ఆ అగ్ని జ్వాలలలో మన్మధుడు దహించుకుపోయి పెద్ద భస్మరాశి కింద పడ్డాడు. ఆ బూడిద నుండి భయంకరమైన ఆకారంతో ఒక రాక్షసుడు ఉద్భవించాడు. బ్రహ్మ ఆ వ్యక్తిని బండాసురుడు అని పిలిచారు. అతనితో పాటు విశుక్రుడు మరియు విషంగుడు అనే మరో ఇద్దరు సోదరులు కూడా జన్మించారు. బండాసురునికి ఒక వరం ఉంది. ఈ బ్రహ్మాండంలో ఎవరైనా తనతో యుద్ధం చేస్తే వారి సగబలం వాడికి వెడుతుంది. ఈ వర ప్రభావంతో ముగ్గురు లోకాలను బాధ పెట్టడం మొదలుపెట్టారు. ముఖ్యంగా వారు పురుషులలో పురుషత్వాన్ని, స్త్రీలకు రసోతృప్తిని లేకుండా చేశారు. ఫలితంగా ముల్లోకాల్లో సృష్టి స్తంభించిపోయింది. దానవుల బాధలు భరించలేక దేవతలు బ్రహ్మ విష్ణువులతో కలిసి ఒక యాగం ప్రారంభించారు. ఆ యజ్ఞకుండంలో విష్ణువు తన సుదర్శన చక్రంలోని శక్తిని, బ్రహ్మ కమండలంలోని శక్తిని, శివుడు త్రిశూలంలోని శక్తిని, ఇంద్రుడు వజ్రాయుధంలోని శక్తిని సమర్పించారు. బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ఆధ్వర్యంలో జరిగిన ఆ యాగం ద్వారా జగన్మాత అయిన లలితా దేవి దేవకార్యం తీర్చడానికి సిద్ధమై ఆ యజ్ఞ వేదిక నుండి ఆవిర్భవించింది. చిదగ్నికుండంలోంచి అమ్మవారు ఒంటరిగా వచ్చింది కాబట్టి లలితాదేవిని సింహాసనంపై కూర్చోబెట్టడానికి బ్రహ్మదేవుడు మొహమాటపడ్డాడు. సంప్రదాయం ప్రకారం సింహాసనంపై భార్యాభర్తలను కూర్చోబెట్టాలి. కాని అమ్మవారు సుమంగళ రూపంలో ఉంటే అప్పటి వరకు శివుడు పాములు, భస్మం ధరించి అమంగళ వేషంలో నిలబడి ఉన్నాడు. బ్రహ్మ మనసులో ఇలా అనుకోగానే ఆ మహాదేవుడు వెంటనే రూపం మార్చుకున్నాడు. ఆయన రూపం ఎంత చక్కగా ఉందంటే కోటి మన్మధుల సౌందర్యం అంతా ఒక్కచోట పోసినట్లు ఉంది. శివుడు అద్భుతమైన వస్త్రాలను, పూలదండలను దాల్చాడు. దివ్యగంధాన్ని లేపనం చేసుకున్నాడు. చక్కని కిరీటంలో చంద్రవంకను ధరించాడు. అలా కమనీయమైన శరీరాన్ని ధరించిన శివుడికి బ్రహ్మదేవుడు